Hi friends, welcome back our channel ఆయా తెలుగు బ్లాగ్స్కి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ ముందుకైతే ఒక కొత్త వీడియో అయితే తీసుకొచ్చాను. ఆ వీడియో ఏంటంటే మన వెనక్కు ఉన్నది అక్షరాల ఎనిమిది లక్షల యాభై వేలు ఫ్రెండ్స్. ఈ ఎద్దులైతే మా కర్నూలు జిల్లాలోనే నెంబర్ వన్ స్థాయిలో గిరక పందాలకి రెడీగా ఉన్నాయి. అన్ని పనులకైతే సూపర్గా అయితే పోతాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, దాదాపు అయితే ఇది ఒక ఎనిమిది అడుగులు ఉంటాయి ఫ్రెండ్స్ హైట్ వచ్చేసి. చూస్తున్నారు కదా, గెలాని కూడా చాలా సూపర్ అనే పోతాయి. వెనక్కున్నదైతే ఓనర్ ఆయన. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గెలానికైతే మూడు గుంటకలు వేసుకున్నా కానీ వెనక్కడైతే వెనక్కడికైతే వేసేయలేదు. దాదాపు అయితే ఎనిమిది అడుగులు ఉన్నాయి ఇవి. ఇవి వచ్చేసి ఎనిమిది లక్షలు అయితే కొనుగోలు చేశారు ఫ్రెండ్స్ ఓనర్ అయితే. గెలాని తొలి ఆయన ఆయనే ఓనరే. మీ దాంట్లో ఎవరైనా కొనాలని ఆసక్తి ఉండే వాళ్ళైతే తీసుకోవచ్చు. కింద నేనైతే టైటిల్లో పెడతాను. కానీ టైంపాస్కి ఊరికే అయితే ఫోన్లు చేయొద్దండి. మా కర్నూలు జిల్లాలో గిరక పందాలు ఎక్కడున్నా కానీ నెంబర్ వన్ స్థాయిలో అయితే ఈ ఎద్దులే ఉంటాయి ఫ్రెండ్స్. బండికైనా గెలానికైనా గిరక పందాలకైనా ఎక్కడైనా కానీ కట్టుకొని చూసుకోవచ్చు మీరు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గె గెలానికైతే నేనే వెళ్తున్నా ఫ్రెండ్స్. అందరినైతే రానిస్తాయి. ఏ ఏ సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఏ మనం నడిచే ఓపిక అనేది ఉండాలి. చాలా ఫాస్ట్ నడుస్తున్నాయి. దాదాపు అయితే ఎనిమిది అడుగుల ఫీట్లో ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. మా కర్నూలు జిల్లాలోనే పది స్థానాల్లో అయితే ఫస్ట్ ప్రైజ్ అయితే కొట్టుకొచ్చాయి ఫ్రెండ్స్ ఇవి గిరికి పందాల్లో అయితే. ఏ ఎందుకంటే మీకు చూపించడానికి కోసం అయితే నేనైతే గెల అనేది తీసుకున్నాను. ఏ సో తిరిగే విధానంగా చూసుకోవచ్చు. సరే సరే సరే. ఏ ఏయ్ ఏయ్
జరగండబ్బా.
సో ఫ్రెండ్స్ ఎద్దులు అయితే చూశారు కదా, ఈ ఎద్దులు వచ్చేసి అయితే అమ్మటానికి కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇవి వచ్చేసి అయితే ఎనిమిది లక్షల యాభై వేలకైతే కొన్నారు మా ఊరు వాళ్ళు. అమ్మటానికి కూడా సిద్ధంగా అయితే ఉన్నారు. మీలో ఎవరైనా ఆసక్తిగా ఉంటే తీసుకునే వాళ్ళకైతే ఇది మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. దాదాపుగా అయితే మా కర్నూలు జిల్లాలో ఒక పది చోట్లు ఫస్ట్ ప్రైజ్లో అయితే పది స్థానాల్లో అయితే నిలవడం అయితే జరిగింది. సో కాబట్టి నేనైతే ఎవరైనా తీసుకునే వాళ్ళు ఆసక్తి ఉంటే నేనైతే కింద టైటిల్లో అయితే నంబర్ పెడతాను. ఆ తర్వాత మీరు ఓనర్ని ఫోన్ చేసి అయితే కనుక్కోండి. ఎనిమిది లక్షల యాభై వేలు అంటే అదైతే ఫిక్స్ రేట్ అయితే కాదు, మీరు మాట్లాడితే తగ్గుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే టైంపాస్కి అయితే చేయొద్దండి, ఎందుకంటే మన ఛానల్ అన్ని జెన్యున్ వీడియోలే పెడుతుంది కాబట్టి మీరు అలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే వస్తున్నాయి కదా, ఇలాగే వెళ్తాయి ఫ్రెండ్స్. అల్లరి గిల్లరి కానీ ఏమన్నా పొడిచేది కానీ అలాంటి అలవాట్లు అయితే తన్నే అలవాట్లు అయితే ఎద్దులకైతే లేవు. చాలా సాదాగా అయితే ఇగ్గు ఎక్కటానికి అయితే ఆస్కారం ఉంటుంది. చాలా బాగా అయితే పోతాయి. చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఎండ్ దాకా చూశారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కింద అయితే నాకైతే కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.